అచ్యుతాపురం సెజ్జులో జరిగినటువంటి ఘోరమైనటువంటి ప్రమాదం మీద అటు మృతుల బంధువుల ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు ముఖ్యమంత్రి chandrababu Naidu గారిని వాళ్ళను పరామర్శిస్తున్నారు. And at the same time ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీడియా సమావేశంలో అచ్యుతాపురం ఘటన మీద స్పందించుకుంటూ ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కిందకు రాదు, కేంద్ర పరిధిలోకి వస్తుంది, మేనేజ్మెంట్ మధ్య విభేదాలు ఉన్నాయట, ఇద్దరు ఓనర్లు ఉన్నారట, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారట, ప్రమాదం జరగడం మాత్రం బాధాకరమే, ఘోరమైన సంఘటనే. నేను అప్పటి నుంచి ఫస్ట్ నుంచి చెబుతూ వస్తున్నాను పరిశ్రమలో సేఫ్టీ ఆడిట్ ఉండాలి అని. సరే, సేఫ్టీ ఆడిట్ నిర్వహించామని చెప్పి చెబుదామంటే మళ్ళీ పరిశ్రమలు భయపడతాయి, భయపడి పరిశ్రమలు వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతే అప్పుడు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఆలోచించాల్సి వస్తుంది. మళ్ళీ ఒకసారి విశాఖపట్నం వెళ్తాను, అప్పుడు ఒకసారి పరిశ్రమల వాళ్ళతో మాట్లాడతాము అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ సంఘటన మీద స్పందించారు. బాధాకరం, ఎవరైనా అంగీకరించాల్సిన వాస్తవమే. అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి వెనక్కి వెళ్ళండి సార్. ఎల్జీ పాలిమర్ సంఘటన మరికొన్ని చిన్న చిన్నవి ఏమైనా జరిగినప్పుడు కూడా అప్పుడు ఏ వాయిస్తో అన్నారు, ఏ టోన్తో అన్నారు, ఇప్పుడు ఏ వాయిస్తో అన్నారు, ఏ టోన్తో అన్నారు, అప్పుడు ఏ స్థాయిలో ఊగారు, ఇప్పుడు ఏ స్థాయిలో ఊకొడుతున్నారు. ఇప్పుడు గుర్తొచ్చిందా? ప్రభుత్వం, బాధ్యతలు, పరిశ్రమలు, వెళ్ళిపోవడాలు రకరకాలుగా. ఇప్పుడు అప్పుడు ఏదైనా మాట్లాడేయచ్చా? అప్పుడు ప్రభుత్వం అంత వేగవంతంగా స్పందించినా కూడా నోటికి ఏది వస్తే అది మాట్లాడారు. ఎంత ఆవేశం, ఎంత అనవసరంగా సంబంధం లేని మాటలన్నీ మాట్లాడారు ఆయన. ఇప్పుడేమో ప్రభుత్వాలు, బాధ్యతలు వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడిగా అప్పుడున్నప్పుడేమో అధికారంలో భాగం లేనప్పుడు ఎంత మరకైనా ఎంత బురదైనా పూసేయడానికి సిద్ధపడాలి. ఇప్పుడు అధికారం బాధ్యతలు వచ్చేసరికి మనకు అన్ని కనుక గుర్తుకు రావాలి. ప్రతి విషయంలోనూ పవన్ కళ్యాణ్ గారి స్పందన అంతే. మాటలకు చేతలకు పెద్దగా సంబంధం ఉండదు అన్నది నిజం. అప్పుడు ఏమై మాట్లాడుకుంటూ పోతే ఒకటా రెండా, ఎన్ని మాటలు నిలకడ లేకుండా, ఎన్ని మాటలు సంబంధం లేకుండా, ఎన్ని అబండాలు ఎవరైనా మర్చిపోతారా? వాలంటీర్లు 33,000 మంది అమ్మాయిలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేశారు మహిళలు అన్న స్టేట్మెంట్ ఇది ఇప్పుడు మాట్లాడమనండి, పోనీ ఇప్పుడు దాని మీద స్పందించమనండి, దాని మీద సమాధానం చెప్పమనండి. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఒక బుక్ రాయొచ్చు. పవన్ కళ్యాణ్ గారి ఈ 10 సంవత్సరాలే, అంతకుముందు 5 ఏళ్ళు ప్రజారాజ్యం గురించి కాదు, ఈ 10 ఏళ్ళు జనసేన గురించి పవన్ కళ్యాణ్ గారి మాటలు ఆయన చేతల మీద డెఫినెట్లీ ఒక బుక్కే రాయొచ్చు అబ్బా సార్.